ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు ఆరాధనకు సహకారంగా యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఆరవ వచనము. కుమారుడు మిమ్మును స్వతంత్రులుగా చేసిన ఎడల మీరు నిజముగా స్వతంత్రులై ఉందురు. గమనించండి ప్రియులారా, మనం ఇక్కడ గమనించినప్పుడు కుమారుడు మిమ్మును స్వతంత్రులుగా చేసిన ఎడల మీరు నిజముగా స్వతంత్రులై ఉందురని సెలవిస్తూ ఉన్నాడు. అనగా సర్వలోక మానవాళి స్వతంత్రత లేక ఉన్నారు. పాపము యొక్క ఉనికి నైజము నుండి స్వతంత్రత లేదు. యోహాను వ్రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఎనిమిదవ వచనాన్ని గమనిస్తే, మనము పాపము లేని వారమని చెప్పుకుని ఎడల మనలను మనమే మోసపుచ్చుకుందుము. కానీ ఎప్పుడైతే మన శరీరములు మహిమా శరీరములుగా మార్చబడునో అప్పుడు వీటి నుండి కూడా స్వతంత్రత లభించును. అయితే దేవుడిచ్చే స్వతంత్రత ఏమిటి అనగా, ఒకటి ధర్మ శాస్త్ర శాపము నుండి. రోమాపత్రిక ఏడవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని గమనిస్తే, ధర్మశాస్త్రము పరిశుద్ధమైనదియు నీతి గలదియు ఉత్తమమైనదిని అంటూ ఉన్నాడు. కానీ గలతీ పత్రిక మూడవ అధ్యాయం పదహారవ వచనములో ధర్మశాస్త్రం విధించిన క్రియలకు సంబంధులందరూ శాపమునకు లోనై ఉన్నారని సెలవిస్తూ ఉన్నాడు. అనగా ధర్మశాస్త్రము మానవుని యొక్క పాపమును బహిర్గతము చేసి దాని యొక్క శిక్షను తెలియజేస్తుంది. అంతేకాక ధర్మశాస్త్రము పాపము చేయవద్దు అని చెప్తుంది, కానీ చేయకుండా ఉండు శక్తి ధర్మశాస్త్రమునకు ఇవ్వలేదు. పాపము యొక్క భయంకరత్వాన్ని చూపుతున్నది కనుక అధిక పాపమైనట్టు కనబడుచున్నది, అందువలన మరణమాయను. గలతీ పత్రిక మూడవ అధ్యాయం పద్నాలుగో వచనాన్ని గమనిస్తే, అందుచేత క్రీస్తు మన కోసము శాపమై మనలను ధర్మశాస్త్రం యొక్క శాపము నుండి విమోచించనని తెలియజేస్తూ ఉన్నాడు. అలాగనే రెండవది పాపము యొక్క శిక్ష నుండి స్వతంత్రత. సర్వమానవాళి పాపము చేయుట ద్వారా ఆ పాపమునకు వచ్చు శిక్ష మరణమై ఉండగా అటువంటి శిక్ష నుండి తప్పించబడుట. అయితే ఎలాగనగా రోమాపత్రిక ఎనిమిది అధ్యాయం ఒకటో వచనం ప్రకారము, కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధియు లేదు.
అనగా క్రీస్తునందు ఉండుట అనగా క్రీస్తునందు విశ్వాసముంచుటయే. మన శిక్ష శిక్ష క్రీస్తు శరీరమందు జరిగి ఉన్నది కనుక క్రీస్తు నందు ఉన్నవారికి శిక్ష లేదు. మన పాపములను ఆయనే తీర్చివేశాను. మన పాపములను జ్ఞాపకములో కూడా రాకుండా పోయాను. మరణంలో నుండి జీవంలోనికి దాటి ఉన్నాం. అనగా ఇక మీదట మనకు నరక శిక్ష తొలగిపోయాను. రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయం ముప్పై మూడవ వచనంలో దేవుని చేత ఏర్పరచబడిన వారి మీద నేరము మోపువాడు ఎవడని తెలియజేస్తున్నాడు. అలాగనే మూడవది, పాపము యొక్క ఆధిపత్యము నుండి మనకు స్వతంత్రత. రోమాపత్రిక ఆరు అధ్యాయము పద్నాలుగు వచనం ప్రకారం, మీరు కృపకే కాని ధర్మశాస్త్రమునకు లోనైన వారు కారు కనుక పాపము మీ మీద ప్రభుత్వము చేయదని తెలియజేస్తూ ఉన్నాడు. ఒకప్పుడు పాపము మన మీద ప్రభుత్వం చేసినది. ధర్మశాస్త్రము పాపము యొక్క ప్రభుత్వము నుండి విడిపింపజాలదు. అయితే కృపా పాపముల నుండి విమోచించెను, పాపము మీద జయము ఇచ్చెను. కనుక మీరు కృపకు లోనై ఉన్నారు, పాపము మీద ప్రభుత్వము చేయజాలదు. ఈ అనుభవము ప్రతి విశ్వాసి కలిగి ఉండవలెను. అలాగనే నాలుగవది, అంధకార సంబంధమైన అధికారములో నుండి స్వతంత్రత. కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదమూడవ వచనములో ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారములో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులనుగా చేసెను. కనుక ప్రియులారా, బానిసత్వంలో నుంచి విడిపించి స్వతంత్రులుగా చేసిన ఆ ప్రభువును ఎంతగానో స్తుతించబద్ధులమై ఉన్నాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.